ఎన్నికలు దగ్గర పడే కొద్దీ కడప జిల్లా రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఏళ్ల తరబడి జెండాను మోసి అధినాయకుడిని నమ్ముకున్నా న్యాయం జరగడం లేదంటూ కొందరు నేతలు ఆవేదనకు లోనవుతున్నారు. ఆ బాధను, ఆక్రోశాన్ని ఈ ఎన్నికల సమయంలో కాకపోతే మరెప్పుడు బయటపెట్టాలా అనే ధోరణిలో ఆలోచిస్తూ తగిన నిర్ణయం తీసుకునేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే కడప జిల్లాలో నేరుగా ఎమ్మెల్యేలే పార్టీలు ఫిరాయించి మరో పార్టీలో అభ్యర్థులుగా ప్రచారాలు సైతం చేసుకుంటున్నారు. అయితే టిక్కెట్టును ఆశించిన మహిళా నేతలు కూడా అదే రకమైన ఫిరాయింపులకు సిద్ధమవుతున్నట్టు సంకేతాలు వస్తున్నాయి. ఎన్నికల్లో ఏ స్థాయి నేత అయినా సరే మార్పు తీసుకున్నారంటే కొద్దో గొప్ప ఓట్లపై ప్రభావం చూపనే చూపుతుంది. కడప జిల్లా టీడీపీ మహిళా విభాగంలో జనాకర్షక నేతగా ఉన్న పత్తిపాటి కుసుమకుమారి టీడీపీని వీడేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఈమె 15 ఏళ్లుగా అదే పార్టీలో ఉంటూ కార్యక్రమాలను కొనసాగిస్తున్నారు. 10 ఏళ్ల పాటు టీడీపీ జిల్లా మహిళా అధ్యక్షురాలుగా పనిచేశారు. అయితే ఎవరూ ఊహించని అనూహ్య రీతిలో రాజంపేట టిక్కెట్టును తనకు కేటాయించాలంటూ చంద్రబాబుకు దరఖాస్తు చేసుకున్నారు. ఇదే విషయమై ఈ మధ్య 3 సార్లు ముఖ్యమంత్రిని కలిశారు కూడా. అయితే ఇక్కడి టిక్కెట్టును బత్యాల చెంగల్రాయలు దక్కించుకున్నారు. టిక్కెట్టు ఇవ్వకపోయినా చంద్రబాబు మాత్రం తనకు న్యాయం చేయలేకపోయారని పత్తిపాటి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రెడ్డెం వెంకట సుబ్బారెడ్డి వంటి నేతలకు పదవులు ఇచ్చిన నేత తన విషయంలో ఎందుకు మౌనం ప్రదర్శిస్తున్నారని ఆమె బాహాటంగానే బాధను వ్యక్తం చేస్తున్నారు. అందుకే తానంటే తెలుగుదేశం పార్టీకి తెలియజెప్పే క్రమంలో కుసుమకుమారి నిర్ణయం తీసుకోనున్నట్టు సమాచారం. ఇటీవల జిల్లాలో జనసేనాని పవన్ కళ్యాణ్ యాత్ర సక్సెస్ అయిన నేపథ్యంలో ఆమె ఆ పార్టీ తీర్థాన్ని పుచ్చుకోనున్నట్టు సమాచారం. ఇందుకు సంబంధించి ఆ పార్టీ కీలక నేతల్లో ఒకరైన నాదెండ్ల మనోహర్తో పాటు నెల్లూరుకు చెందిన మరో ప్రముఖ నేతతో ఆమె మాట్లాడినట్టు సమాచారం. అంతేకాకుండా తనను నమ్ముకున్న వాళ్ళు కూడా పార్టీని వీడాలంటూ కుసుమకుమారిపై ఒత్తిడి తీసుకువస్తున్నారట. రాజంపేట నియోజకవర్గంలో కాపులదే పైచేయి కాబట్టి జనసేన పార్టీలోకి వెళ్ళి ఆ పార్టీ టికెట్టు తీసుకుంటే తగిన ఫలితం ఉంటుందనే ఆలోచనలో కుసుమకుమారి ఉన్నట్లు తెలుస్తోంది.